Hi students, welcome to Economy Venkatesh Sir online classes. నేను మీ Economy Venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఇక్కడ మీరు ఇక్కడ గమనించాలి. ఏమనేసి అంటే డైలీ కూడా నేను మెగా డిఎస్సి అయినటువంటి కొన్ని క్వశ్చన్స్ని డైలీ పది క్వశ్చన్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. ఓకేనా? వాటికి సంబంధించినటువంటి సమాధానాలు, వాటి వివరణతో కూడినటువంటి సమాధానం ఇస్తున్నాను. ఇప్పుడు జీకేకి GK and current affairs D S C వాళ్ళు నేను ఇచ్చేటటువంటి మెటీరియల్ని మీరు చదవండి. ఓకే, వందకు వంద శాతం సరిపోతుంది. మీకు కనుక జీకే క్లాసెస్ కావాలనుకుంటే Economy Venkatesh Sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy Venkatesh Sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి, తీసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇప్పుడు మీరు డిఎస్సి దేనికైనా ప్రిపేర్ అవ్వండి. ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ, పీజీటీ దేనికైనా ప్రిపేర్ అవ్వండి. Current Affairs జీకే అందరికి ఒకటే, నేచర్ చదివితే చాలు. ఓకేనా? రైట్. ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ప్రకటించిన సంవత్సరాల పేర్లకు సంబంధించి సరైన జవాబును ఎంచుకోండి అని ఇచ్చాడు. సరైన జవాబు ఎంచుకోమని ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అంతర్జాతీయ యమనీనాథాల పరిరక్షణ దినోత్సవంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ ఒంట ఒంటెల జాతి సంవత్సరంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా జరుపుకుంటారని ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఇవన్నీ కూడా కరెక్టే. రెండు వేల ఇరవై మూడుని మన భారతదేశ కోరిక మేరకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని మన భారతదేశ కోరిక మేరకు యుఎన్ఓ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది. ఓకేనా? ఇది అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీ ఇది యుఎన్ఓ గుర్తించింది. మన భారతదేశము two thousand eighteen two thousand ఎయిటీన్ని రెండు వేల పద్దెనిమిదిని నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా గుర్తించారు. అంటే జాతీయ చిరుధాన్యాల దినో చిరుధాన్యాల సంవత్సరంగా గుర్తించారు two thousand eighteen. Two thousand twenty three అంతర్జాతీయ చిరుధాన్య దినోత్సవం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జాతి ఒంటరి జాతి దినోత్సవం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యమునీనాథాల పరిరక్షణ దినోత్సవం. కాబట్టి ఈ మూడు ఆప్షన్ కూడా కరెక్టే. కాబట్టి A comma B comma C answer అవుతుంది. ఓకేనా? ఇంకా యుఎన్ఓ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం అప్లోడ్ అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని U N O range lands and pastoralist అనే ఒక సంవత్సరంగా గుర్తించింది. ఈ సంవత్సరానికి గాను ఇది యుఎన్ఓ గుర్తించినటువంటి గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు కూడా మీకు మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. నెక్స్ట్, హైడ్రోపోనిక్స్ అనేది ఈ రకమైనటువంటి మొక్కల పెంపకం విధానం అని అడిగాడు. హైడ్రోపోనిక్స్, పోనిక్స్, ఓకేనా? పోనిక్స్ అనేది ఇక్కడ దేనికి సంబంధించిందంటే నీరులో పెంచేటువంటి చెట్ల పెంపకమా, నర్సరీలో పెంచేటటువంటి చెట్ల పెంపకమా, లేకపోతే పోషకాలు కలిగిన నీటిలో పెంచేటటువంటి ఆ చెట్ల పెంపకం, లేదా పూల కోసం పెంచేటటువంటి చెట్లు అని అడిగాడు. ఓకేనా? పోనిక్స్ అంటే పోషకాలు కలిగినటువంటి నీటిలో మొక్కలు పెంచడాన్ని ఏమని పిలుస్తారంటే హైడ్రోపోనిక్స్ అని పిలుస్తారు. ఓకేనా? రైట్. ఇటువంటివన్నీ కూడా మన యాప్ లో ఉన్నాయి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, భారతదేశం ఉమ్మడి పౌరస్మృతి యూసిసి, యూనిఫైడ్ సివిల్ కోడ్ అన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, యూసిసి అంటాం. యూసిసి తెలుగులో దాన్ని ఆ ఉమ్మడి పౌర స్మృతి అని పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి పౌర స్మృతి అన్నమాట. అంటే యూనిఫైడ్ అంటే అందరూ అని అర్థం. యూనిఫైడ్ సివిల్ కోడ్ అంటే ఏంటంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనకు ఉమ్మడి పౌర స్మృతిని భారతదేశంలో మొట్టమొదటిసారిగా అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదని ఇక్కడ అడిగాడు. ఒకటి మధ్యప్రదేశ్ ఇచ్చాడు, రెండు ఉత్తరాఖండ్ ఇచ్చాడు, మూడు మేఘాలయ ఇచ్చాడు, నాలుగు జార్ఖండ్ ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసి ఉత్తరాఖండ్. ఇది పెద్ద విషయం కాదు, ఆన్సర్ తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు యూసీసీని గో ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రం అమలు చేయడం కోసం సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి రంజనా ప్రకాష్ దేశాయ్ రంజనా ప్రకాష్ దేశాయ్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండు మే మాసంలో ఈ కమిటీని ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండవ తారీఖున ఇది నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది ఈ కమిటీ. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడవ తారీఖు నుంచి ఉమ్మడి పౌర స్మృతిని అమల్లోకి తీసుకొచ్చింది అధికారికంగా ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? ఇప్పుడు ఉమ్మడి పౌర స్మృతి అంటే ఏమిటి? ఓకేనా? అంటే ఏమిటి అంటే అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని జాతుల వారికి ఒకే చట్టం అమలు తీసుకురావడం. ఉదాహరణకి ముస్లిమ్స్ విడాకులు తీసుకోవాలంటే త్రిపుల్ తలాక్ అనే ఒక విధానం ఉంది. మనం హిందువుల్లో విడాకులు తీసుకోవాలంటే కోర్టులకు వెళ్ళాలి, వాడి సైన్ పెట్టాలి, వీడి సైన్ పెట్టాలి. అంటే ఒక్కొక్క మతం పరంగా ఒక్కొక్కటి ఉంది ఇక్కడ. విడాకులు కానీ, వివాహం కానీ, వారసత్వం కానీ ఇలాంటి విషయాల్లో దేశవ్యాప్తంగా ఒకే చట్టాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో అమలు చేయడమే యూసిసి. ఓకేనా? అలా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి విడాకులు, వివాహము, వారసత్వ ఇటువంటి వాటికి సంబంధించిన చట్టాన్ని అందరికి ఒకే విధంగా వర్తించేటట్టు చేసినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఉత్తరాఖండ్ రాష్ట్రం. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రం మన భారతదేశంలో యూసీసీని అమలు చేసినటువంటి ఫస్ట్ స్టేట్ ఫస్ట్ స్టేట్. కానీ మీరు అనుకోవచ్చు, సార్ ఉమ్మడి పౌర స్మృతిని అమలు చేసిన మొట్టమొదటి రాష్ట్రం గోవా కాదు సార్ అనొచ్చు.
కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంప్లిమెంటెడ్ స్టేట్ ఏదైనా ఉందంటే యూసీసీ, that is Uttarakhand. ఓకేనా? అంతకుముందు స్వాతంత్రం రాక పూర్వం, స్వాతంత్రం రాక పూర్వం బ్రిటిష్ వారి హయాంలో యూసీసీ అమలు చేసినటువంటి మొట్టమొదటి స్టేట్ ఏదైనా ఉందంటే గోవా. పోర్చుగీస్ ఉన్న వరకు, పోర్చుగీస్ వారు ఉన్నప్పుడు యూసీసీ గోవాలో జరుపుకున్నారు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్టేట్ ఇక్కడ ఉత్తరాఖండ్, అంతకుముందే మన భారతదేశంలో యూసీసీ అమల్లో ఉంది గోవాలో. ఓకేనా? ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్, రాష్ట్రాలు వారి జానపద నృత్యాల గురించి చూడండి అన్నాడు. ఇంతకు ముందు నేను చెప్పిన బిట్లు కూడా మన యాప్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రాలు వాటి జానపద నృత్యాలకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు, సరికాని జత గుర్తించమని అడిగాడు. క్వశ్చన్ చూడండి, ఎక్కడ అడుగుతున్నాడు ప్రాంతం పాయింట్అవుట్ చేయాలా. ఫెస్టివల్స్ నుంచి ఒక బిట్ అడిగాడు, యుఎన్ఓ నుంచి ఒక బిట్ అడిగాడు, అదేవిధంగా మొట్టమొదటి సూపర్లేటివ్ పైన ఒక బిట్ అడిగాడు. ఇప్పుడు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇక్కడ మనకి మీకు ఆల్రెడీ తెలుసు భరతనాట్యం, భరత నాట్యం ఎక్కడ జరుపుకుంటారు? తమిళనాడులో జరుపుకుంటారు. కూచిపూడి ఎక్కడ జరుపుకుంటారు? ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటారు. యక్షగానం కర్ణాటకలో జరుపుకుంటారు. ఓకేనా? అదేవిధంగా కథక్క ఎక్కడ జరుపుకుంటారు? కథక్క ఉత్తరప్రదేశ్లో జరుపుకుంటారు. నెక్స్ట్ కథకళి, కథకళి ఎక్కడ జరుపుకుంటారు? కేరళలో జరుపుకుంటారు. మోహిని అట్టం ఎక్కడ జరుపుకుంటారు? మనకి కేరళలో జరుపుకుంటారు. ఓకేనా? అదేవిధంగా భరతనాట్యానికి మరొక పేరు సాదిర అట్టం, సాతిర అట్టం, దేశీ అట్టం, తెవర అట్టం, ఇవన్నీ కూడా భరతనాట్యానికి మరికొన్ని పేర్లు. దీన్ని తమిళనాడు రాష్ట్రంలో జరుపుకుంటారు. ఓకేనా? ఇప్పుడు జతపరచమని అడిగాడు. చౌ డాన్స్, చౌ డాన్స్ అనే దాన్ని ఒడిస్సా, బీహారు, జార్ఖండ్ ఇలాంటి రాష్ట్రాల్లో జరుపుకుంటారు. ఓకేనా? చౌ డాన్స్ బీహారు, జార్ఖండ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ ఇటువంటి రాష్ట్రాలు జరుపుకుంటారు. ఇక్కడ చౌ డాన్స్ అనేది ఇక్కడ ఉంది. చౌ డాన్స్ పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, జార్ఖండ్, బీహార్ రాష్ట్రాలు జరుపుకుంటాం. ఇక్కడ ఎక్కడ లేదు. ఇక్కడ చౌ డాన్స్ అనేది ఒడిస్సాలో ఉంది, ఆ ఆప్షన్ ఉంది. మిగతా స్టేట్లు అనేది ఇక్కడ లేదు. అంటే బీహారు, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ లేవు ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు ఈ ఆప్షన్ కరెక్టే, ఒడిస్సాలో జరుపుకున్న చౌ నృత్యం. నెక్స్ట్ మహారాష్ట్ర, మహారాష్ట్ర ఇది కూడా తమాషా అనే ఒక నృత్యం ఉంటుంది. తమాషా, లవణి ఫెస్టివల్, లవణి డ్యాన్సు, తమాషా డ్యాన్స్ ఇవన్నీ కూడా మహారాష్ట్ర అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇది కూడా కరెక్టే. దింస, దింస, కోలాటం, చెంచులు, ఓకేనా, దాని డప్పు కొట్టడం, ఇవన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకుంటారు. కాబట్టి ఇది కూడా కరెక్టే. నెక్స్ట్, గుజరాత్ రాష్ట్రంలో ఈ ఫెస్టివల్ జరుపుకుని ఈ నృత్యం చేసుకుంటారంటే చేసుకోరు. కారణం ఏంటంటే అసలు ఇది నృత్యమా కాదా అనేది కూడా మనకి ఎక్కడ పుస్తకాల ఆధారాలు లేవు. కాబట్టి ఇక్కడ సరి కాని జత ఏదైనా ఉందంటే అది ఆప్షన్ ఫోర్. గుజరాత్ లో మీరు చూస్తూ ఉంటారు, రీసెంట్ గా రీసెంట్ గా యునెస్కో చేత గుర్తింపు పొందింది. యునెస్కో చేత ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ గా గుర్తింది, ఒక పదహైదవదిగా గుర్తింపు పొందింది. ఏది? గర్భా డాన్స్. గర్భా డాన్స్ ఇవన్నీ కూడా ఎక్కడనేసి అంటే మనకి గుజరాత్ రాష్ట్రం అన్నమాట. కాబట్టి దీనికి తప్పుగా ఉన్నటువంటి ఆన్సర్ వచ్చేసి గుజరాత్. ఓకేనా? రైట్. ఇవన్నీ కూడా మన యాప్ అప్లోడ్ చేస్తే మీరు ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్, ఒలింపిక్ చిహ్నంలోని ఐదు రింగులు ఐదు రంగుల రింగులు ఖండాలతో సరిగ్గా జతపరిచినవి, జతపరిచినవి, పరచనవి కాదు, జతపరిచినవి గుర్తించండి అని అడిగాడు ఇక్కడ. ఇప్పుడు మీ ఇక్కడ మీకు ఆల్రెడీ తెలిసిందే, ఇలా ఒక రింగ్ ఉంటుంది, దీని ఆనుకుని మరొక రింగ్ ఉంటుంది, దీని ఆనుకుని మరొక రింగ్ ఉంటుంది, ఇది ఒక రింగ్ ఉంటుంది, ఇక్కడ రింగ్ ఉంటుంది, ఐదు రింగులు ఉంటాయి. ఓకేనా? బ్లూ కలరు, ఆకుపచ్చ రంగు, లేకపోతే ఎల్లో కలరు, అదేవిధంగా రెడ్ కలరు, బ్లూ కలర్, ఇవి ఉంటాయి అన్నమాట. ఐదు రింగులు ఉంటాయి. ఒలింపిక్స్ గురించి కంప్లీట్ మన యాప్ ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒకసారి గమనించాలి. ఇప్పుడు ఈ ఐదు రంగాలు వేటి వేటికి తెలియజేస్తాయి అని ఇక్కడ ఇచ్చాడు. సరిగ్గా జత పరిచినవి అడిగాడు, పరిచినవి అడిగాడు. ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోండి, ట్రంప్ ఎలా ఉంటాడు? అమెరికా వాళ్ళు ట్రంప్ ఎలా ఉంటాడు? రెడ్ కలర్ లో ఉంటాడు. వైట్ కలర్ వైట్ కలర్ కాదు, అతను రెడ్ కలర్ అని గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? ఎందుకంటే ఆయన ఎరుపు కలర్ లో ఉంటాడు చూడండి. ఇప్పుడు అమెరికా రెడ్ కలర్ ఉండాలి. అమెరికాకు రెడ్ కలర్ ఇచ్చాడా? ఇవ్వలేదు. ఏమిచ్చాడు? ఆకుపచ్చ ఇచ్చాడు. ఓకేనా? నేను గుర్తుపెట్టుకొని చెప్తున్నా, ఐదు రింగులు ఐదు రంగులు తెలియజేస్తాయి, ఐదు ఖండాలు తెలియజేస్తాయి, పేర్లు తెలియజేస్తాయి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు ఖండాల పేర్లు తెలియజేస్తాయి, ఐదు రంగులు జతపరచమన్నాడు ఇక్కడ. అమెరికాకు సంబంధించిన ట్రంప్ రెడ్ కలర్ కదా, కాబట్టి అమెరికాకు రెడ్ ఉండాలని అర్థం. అమెరికాకు రెడ్ ఉండాలి, కానీ ఇక్కడ ఆకుపచ్చ ఉంది. ఎక్కడుంది రెడ్? ఇక్కడ ఉంది. ఎక్కడ రెడ్? ఇక్కడ ఉంది. అంటే అమెరికాకు రెడ్ ఇక్కడ ఉంది. ఎక్కడ? ఆస్ట్రేలియా దగ్గర. ఇప్పుడు వాడు ఏమి ఇచ్చాడు ఇక్కడ? అమెరికాకు ఆకుపచ్చ ఇచ్చాడు. అంటే ఇది తప్పు ఆప్షన్ అన్నమాట. తప్పు ఆప్షన్ కాబట్టి ఈ తప్పు ఆప్షన్ అనేది బి. ఈ కింది ఆప్షన్ ఎక్కడైతే ఉంటుందో అది ఆన్సర్ కాదు, అది ఆన్సర్ కాదు. ఎందుకనేసి అంటే ఈ తప్పుగా ఉన్నటువంటి ఆప్షన్ గుర్తు పెడితే కరెక్ట్గా ఉన్న ఆన్సర్ తెలిపోతుంది. ఇది తప్పు కదా, కాబట్టి బి ఎక్కడ ఉందో ఆప్షన్ తప్పే. ఇక్కడ ఉంది బి, ఇది తప్పే. ఇక్కడ ఉంది బి, ఇది తప్పే. ఇక్కడ ఉంది బి, ఇది తప్పే. ఇంకా దీంట్లో బి లేనే లేదు. బి లేదంటే ఏమి ఆ ఆప్షన్ కరెక్ట్ అని అర్థం. కాబట్టి ఆన్సర్ ఈజీగా పెట్టాలా. చెప్పాలంటే మ్యాచ్ ఆఫ్ the following ఇటువంటి క్వశ్చన్ ఇస్తానే మిత్రమా మనం ఆన్సర్ చేయగలిగేది.
ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఏ ఆప్షన్ ఎలా ఎలిమినేట్ చేశాను నేను? సరి అయినది అడిగాడు వాడు, కానీ నేను సరి కానిదని పట్టుకుని ఆన్సర్ పెట్టాను ఇక్కడ. ఇలాంటి వాటిని కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ట్రిక్స్ అన్ని కూడా మనకి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ అవన్నీ అప్లోడ్ చేస్తున్నా మాత్రం ఒలింపిక్స్ అని చూసుకో మన యాప్లో. ఛత్రపతి శివాజీ ఈ రాజ్య సేనలతో పోరాడని ఇచ్చాడు. అక్బరా, హుమయూనా, మహమ్మద్ బిన్ తుగ్లకా, ఔరంగజేబ్ ఔరంగజేబా అని అడిగాడు. ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి ఔరంగజేబ్. ఓకేనా? చరిత్రకు సంబంధించిన అంశాలు కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే, టూ త్రీ డేస్ అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ జరుగుతున్నాయి క్లాసెస్ అని మీరు మన యాప్లో చూసుకోవచ్చు. మన యాప్ పేరు Economy Venkatesh Sir యాప్, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ మీకు నేను ఆల్రెడీ చెప్పాను, మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులకు గాను మూడు వందల అరవై ఐదు దినోత్సవాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులకు గాను మూడు వందల అరవై ఐదు దినోత్సవాలు ఉన్నాయి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులకు గాను మూడు వందల అరవై ఐదు దినోత్సవాలు నేర్చుకోవద్దు. నేను మన యాప్లో ఇప్పుడు ప్రెసెంట్ అప్డేట్, అంతకుముందు పీడిఎఫ్ కాదు, ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తున్నా. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాకుండా కేవలం నూట ఇరవై దినోత్సవాల నుంచి నూట ముప్పై దినోత్సవాల వరకు ఇచ్చున్న మన యాప్లో అవి మాత్రమే చదువు. బిట్టు మిస్ అయితే నన్ను అడుగు. ఓకేనా? ఇవి మాత్రమే చదవండి. దినోత్సవాల పైన ఖచ్చితంగా ఒక బిట్టు ఏ సెషన్లో చూసినా ఈ బిట్టే. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ఇలాంటి వాటిని ఉపయోగించుకోండి. అర్థమవుతుందా? కాబట్టి చాలా చాలా important, most important. One twenty days నుంచి చదివితే చాలు, మన యాప్లో కంప్లీట్గా ఉంటుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు జనవరి పన్నెండు అనేది జాతీయ యువజన దినోత్సవం అంటే ఎస్ కరెక్టే. స్వామి వివేకానంద జయంతి యువజన దినోత్సవం జనవరి పన్నెండు. జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల పరిరక్షణ దినోత్సవం, అక్కడ ఎస్ కరెక్టే. మార్చి ఎనిమిది మహిళా అంతర్జాతీయ మహిళా అంతర్జాతీయ దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటాం. మహిళల హక్కులు అంతర్జాతీయ శాంతి కోసం యువజన దినోత్సవం జరుపుకుంటుంది. ఎస్ కరెక్టే, ఇది కూడా కరెక్టే. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున మనం నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. Not physics day, national physics day కాదు. నేషనల్ ఫిజిక్స్ డే వచ్చి ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ గుర్తుపెట్టుకోవాలా. ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ గుర్తుపెట్టుకోవాలా. ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ జరుపుకునేది ఏది? ఫిజిక్స్ డే. కాబట్టి ఆప్షన్ ఇది తప్ప. అంటే వాడు ఏమడిగాడు? సరి కాని జత అడిగాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ ఆన్సర్. చాలా చాలా ఇంపార్టెంట్. నూట ఇరవై దినోత్సవాలు కళ్ళు మూసుకొని చెప్తా. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ శిక్షణ అకాడమీలు అవి ఉన్న ప్రదేశాల గురించి సరైన సమాధానాలు గుర్తించని అడిగాడు. ఓకేనా? ఇక్కడ శిక్షణ అకాడమీలు I N S Dronacharya, I N S Hamla, I N S Valsura, I N S Agrani అని అడిగాడు. ఐఎన్ఎస్ ద్రోణాచార్య ఎక్కడుందనేసి అంటే కొచ్చిలో ఉంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. కొచ్చి, కొచ్చి ఎక్కడుంది? కేరళలో ఉంది. ఓకేనా? కొచ్చి కేరళలో ఉంది, కొచ్చిలో అనే ప్రాంతంలో ఉంది. కాబట్టి ఒకటో దానికి సి ఉండాలా. ఎక్కడెక్కడ ఉందో చూడు, ఇక్కడ ఉంది సి, ఇక్కడ ఉంది సి. ఓకేనా? అంటే ఈ రెండు తప్పు అనమాట. ఆప్షన్ ఈ రెండిట్లోనే ఉంటుంది. నెక్స్ట్ అదే విధంగా రెండవ దానికి ఏ, ఇక్కడ రెండో దానికి ఇక్కడ ఐఎన్ఎస్ అమ్లా, ఇది ముంబైలో ఉంటుంది. రెండో దానికి ఏ ఇక్కడ ఉంది, ఐఎన్ఎస్ రెండో దానికి డి, రెండో దానికి ఏ ఉంది కాబట్టి ఆప్షన్ ఆన్సర్ ఫోర్ అవుతుంది. ఓకేనా? రైట్. మూడో దానికి డి అంటే ఐఎన్ఎస్ వల్సురా ఎక్కడ ఉంది? జామ్నగర్లో ఉంది. ఇంక మిగిలింది ఏది? ఇది కోయంబత్తూర్. ఓకేనా? ఐఎన్ఎస్ అగ్రాని. రైట్. నెక్స్ట్ సరికాని జతను గుర్తించమన్నాడు. కరెన్సీ, కరెన్సీలు, దేశ కరెన్సీలు ఎన్నో సెషన్కి ఒకసారి ఒక బిట్టు పడుతుంది. ఓకేనా? క్యాపిటల్స్ కరెన్సీస్ పైన. ఓకేనా? అర్థమవుతుందా? ఇక్కడ సరికాని జతను గుర్తించమన్నాడు. డాలర్ అనేది బార్బడోస్ కరెన్సీ అంటే ఎస్ కరెక్టే. రూబుల్ అనేది బెలారస్ కరెన్సీ అంటే ఎస్ కరెక్టే. జపాన్ కరెన్సీ వాన్ అంటే కాదు, వాన్ కాదు, Japan currency yen, yen currency. Won currency వచ్చి సౌత్ కొరియా. ఏది? South Korea, South Korea currency, not Japan currency. Japan currency yen కాబట్టి ఇంకా దీనార్ అల్జీరియా కాబట్టి సరికాని జత ఆప్షన్ త్రీ అన్నమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక్కడ దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ ద్వారా నూట అరవై ఒక్క సేవలు అందించడానికి వాట్సాప్ పరిపాలన ప్రారంభించిన ఫస్ట్ స్టేట్ ఏదని అడిగాడు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, గోవానా, కర్ణాటక అంటే ఆన్సర్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఓకేనా? కనీసం డిఎస్సి జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు ఈ క్వశ్చన్ ఇస్తే ఆన్సర్ చేయలేకపోతున్నారు. మరి ఎందుకు చేయడం లేదో నాకు అది అర్థం కాదు. ఓకేనా? సరే, ఆన్సర్ చేయండి, కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఏదైనా తప్పులు నేను చెప్తాను. ఓకేనా? కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఫస్ట్ స్టేట్ అన్నారు కాబట్టి మన స్టేట్ గురించి కొంచెం నేషనల్ భారతదేశ వ్యాప్తంగా ఫస్ట్ న్యాయ నగరాన్ని, లా సిటీని ఏర్పాటు చేసినటువంటి ఫస్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే that is Andhra Pradesh. Next అదేవిధంగా డ్రోన్ సిటీని మన భారతదేశం మొట్టమొదటిసారి డ్రోన్ సిటీని ఏర్పాటు చేయబోతున్న ఫస్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. మన ఆంధ్ర మన భారతదేశంలో స్పేస్ సిటీని నిర్మించబోతున్నటువంటి ఫస్ట్ సిటీని, ఫస్ట్ సిటీ స్పేస్ సిటీ అంటే ఏ రాష్ట్రం గుర్తు రావాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫస్ట్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో first cancer atlas, cancer cancer atlas ని రూపొందించిన ఫస్ట్ స్టేట్ ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఓకేనా? క్యాన్సర్ చికిత్స కోసం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రోగులు పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళెవరూ వెళ్లకుండా రెండు వేల ముప్పై నాటికి మన ఆంధ్రప్రదేశ్ పూర్తిగా క్యాన్సర్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం దేశంలోని మొట్టమొదటిసారిగా క్యాన్సర్ అట్లాస్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రూపొందించింది. ఓకేనా? This is concept. ఓకేనా? ఎక్కడ అడిగారు చూడండి, ఏమడుతున్నా చూడండి, పాయింట్అవుట్ చేయండి, రివిజన్తో పాటు మీరు తెలుసుకోండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. మన క్లాసెస్ కొనుక్కోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఎవరైనా అడిగి కూడా తీసుకోవచ్చు, Mega DSC వాళ్ళని అడిగి కూడా తీసుకోవచ్చు, అంతకుముందు నేను ఇచ్చున్న వాళ్ళకి. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much.